Welcome to J five news. ఆత్రేయపురంలో ఎన్టీఆర్ భరోసా పథకం పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో నలభై రెండు వేల ఐదు వందల ఇరవై రెండు మందికి పెన్షన్లు అందిస్తున్నట్లు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. శుక్రవారం ఆత్రేయపురం మండలం తాడిపూడిలో టీడీపీ పార్టీ కార్యాలయానికి మండల టీడీపీ అధ్యక్షులు కూసంపూడి రామకృష్ణరాజు, ముదునూరి వెంకట్రాజు, ముళ్లపూడి భాస్కర్రావుతో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు ఖర్చు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ నెల ఏడు వందల అరవై మూడు వితంతు పెన్షన్లు కొత్తగా మంజూరయ్యాయని తెలిపారు. అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని తల్లికి వందనం, ఉచిత సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. సంక్షేమం, అభివృద్ధికి సమప్రాధాన్యం ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని పేర్కొన్నారు.
అడ్డు వస్తుంది, సంస్కారం అడ్డు వస్తుంది. కొన్ని ఒక హోదా రీత్యా, పదవి రీత్యా కొంచెం కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. కానీ అవి మరిగిపోయి చౌకబారు బురద జల్లుడు, చౌకబారు మాటలు, చౌకబారు ప్రభుత్వంలో ఈ వైసీపీ నాయకులు చేస్తూ ఉంటే మీ రేపొద్దున ప్రజలు మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి. ఇంకా గురువింద గింజ స్వామిలాగా నా నీ గురువింద గింజ స్వామి అనుకుంటుందంట, దాని మచ్చ దానికి దానికి ఎంతకంత మచ్చ దానికి తెలియదు అని ఎదురోళ్ళ గురించి మాట్లాడుతుంది. అసలు నీ మచ్చ గురించి, నీ చరిత్ర గురించి నువ్వు ఒకసారి ఆలోచించుకో. మీరు మీ వైసీపీ నాయకులుగా మీరు మాట్లాడే ముందు మీరు ఆత్మ పరిశీలన చేసుకుని మీ చరిత్ర ఏంటో ఒక్కసారి గమనించుకుని అప్పుడు మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది తప్ప ఇలాంటి తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారాలు మానుకోండి. లేదంటే తగిన విధంగా బుద్ధి చెప్పడానికి మీకు సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో నలభై రెండు వేల ఐదు వందల ఇరవై రెండు మంది వివిధ రకాల పెన్షన్దారులకి పద్దెనిమిది కోట్ల నలభై ఏడు లక్షల అరవై రెండు వేల రూపాయలు ఈనాడు అందివ్వడం జరుగుతూ ఉంది. ఈనాడు నూతనంగా రాష్ట్రంలో దగ్గర దగ్గర పది లక్షల తొంభై వేల పెన్షన్లు అందిస్తూ ఉంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏడు వందల అరవై మూడు పెన్షన్లు స్పౌస్ కేటగిరీ కింద, అంటే భర్త చనిపోతే భార్యకి ఇచ్చే కేటగిరీ కింద ఏడు వందల అరవై మూడు పెన్షన్లు కొత్తగా ఈనాడు అందివ్వడం జరుగుతుంది. ఇంకా అర్హులు ఉన్నారు, రేపు రాబోయే కాలంలో వారికి కూడా అందించడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ప్రభుత్వం పేద వర్గాల పట్ల పెన్షన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంత కన్సర్న్ ఉందనేది అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన కార్యక్రమం మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి సక్రమంగా అందరికీ అందిస్తూ ఉన్నారు.
అదే దివ్యాంగులకు చూసుకుంటే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలకి పెంచి, అంటే హండ్రెడ్ పర్సెంట్ పెంపు, మూడు వేలు ఆరు వేలు చేసి పెన్షన్ అందివ్వడం జరుగుతూ ఉంది. నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా ఈనాడు పెన్షన్లు అందుతూ ఉన్నాయి వివిధ కేటగిరీ కింద. మన నియోజకవర్గంలోనే పదిహేను వేల రూపాయల పెన్షన్లు దగ్గర దగ్గర ముప్పై ముప్పై మూడు మందికి మన నియోజకవర్గంలో అందిస్తూ ఉన్నాం. అనేక కేటగిరీల కింద అందిస్తూ ఉన్నాం. దేశంలోనే అత్యధికమైన పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని సగర్వంగా తెలియజేస్తుంది. దేశంలో ఇంత అత్యధికంగా పెన్షన్ ఇచ్చే రాష్ట్రం దగ్గర దగ్గరలో కూడా మరి ఏ రాష్ట్రం లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. పేద వర్గాల కోసం కట్టుబడి ఉంది ప్రభుత్వం. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి ముందుకెళ్తా ఉంది. కానీ ఇంకా అర్హులు ఉన్నారు. సూపర్ సిక్స్ హామీలు చాలా అమలు చేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని హామీలు ఉన్నాయి. దశల వారీగా అన్ని అమలవుతాయి. రేపు అన్నదాత సుఖీభవ అందుతా ఉంది. ఆగస్టు ఈ నెలలోనే పదిహేనో తేదీన ఆ మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం మొదలవబోతా ఉంది. ఆటో డ్రైవర్లందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున కూడా వారి పారితోషికం అందివ్వబడతా ఉంది. భవిష్యత్తులో నిరుద్యోగుల కోసం, ఇంకా ఆడబిడ్డల కోసం ఏదైతే చెప్పారో అవన్నీ అమలు చేస్తారు. ఈ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉందనేది సగర్వంగా తెలియజేసుకుంటూ ఈనాడు ఆ తాడిపూడి గ్రామం ఆత్రేయపురం మండలంలో మండల పార్టీ అధ్యక్షులు బాబు గారి ఆధ్వర్యంలో యొక్క పార్టీ కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించడం సంతోషంగా ఉంది. ఇక్కడే ఆ మనం మరో పెన్షన్ల పంపిణీలు పూర్తి చేసుకున్న తర్వాత సుపరిపాలన కార్యక్రమం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరుగులేని ప్రజాభిమానంతో ప్రజల కోసం శ్రేయింబవళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధికి కంకణబద్దులై మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. నాలుగు వేల అవునమ్మా, సంతోషమేనా? చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడుతున్నారని నిజంగా చాలా హ్యాపీనా? మరి ఇదివరకు ఎంతమందికి వేసారు? ఒకరికి. ఇప్పుడు ఇద్దరికి వచ్చాయి కదా. ఎలా ఉన్నాయి యూనిఫార్ము? గవర్నమెంటా? ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి అయితే యూనిఫారం, షూలు, బ్యాగులు, పుస్తకాలు చాలా బాగా చేయించారు. ప్రభుత్వం ఎలా ఉంది? ఆడోళ్ళ మీద అనేక దాడులు జరిగాయి రాష్ట్రం అంతా. ఇప్పుడు దాడులు ఉన్నాయా? ఇదివరకు భయపడేవారు, ఇప్పుడు భయం ఉందా? ఇది గంజాయి, డ్రగ్స్ మా మా ఇష్టం వచ్చినట్టుగా పిల్లలందరినీ ఓ గంజాయి బారిన అలవాటు చేసేసారు. ఇప్పుడు ఎక్కడైనా వినపడుతున్నాయి. మహిళల మీద ఎన్ని గొడవలు జరిగాయి ఇదివరకు. గవర్నమెంట్ డబ్బులు లేవు. గత ఐదేళ్ల కాలంలో ఖజానా లూటి.
రోడ్లు ఎలా ఉన్నాయమ్మా? ఇదివరకు రోడ్లు బాగుండయా? రోడ్లు కనపడాయా? గుంతలు కనపడాయా? గుంతలు కనపడాయి, రోడ్లు కనపడలేదు కదమ్మా. ఇప్పుడు రోడ్లు కనపడుతున్నాయా? మరి ఎలాంటి పనులు ఎన్నో అవుతున్నాయి, ఎన్నో అవుతున్నాయి. మీకు మిగతా కూడా ఒకటి ఒకటి చేస్తారు. మరి డబ్బులే కదమ్మా. ఇప్పుడు మొన్నే కదా, సంవత్సరమే కదా అయ్యింది. ఇప్పుడు మన ఇల్లు ఉంది, ఇంట్లో అన్ని వచ్చి ఒక రోజు.
అలా వెళ్ళట్లేదు.
నువ్వుగా.